తెలివైన భార్య. రంగన్న అనే వ్యక్తికి రాధ అనే అమ్మాయి భార్య. రంగన్నకి అన్ని తెలివితేటలు ఉండేవి కాదు. రాధ మాత్రం చాలా తెలివైంది. రాధ ఎంత తెలివైంది అని అంటే రంగన్నకి ఏ విషయం ఎలా చేయాలి అన్న ఆలోచన కూడా ఎప్పుడూ ఉండేది కాదు. అలా రంగన్నకి ప్రతి పని రాధ నేర్పిస్తూ ఉండేది. ఇంకా రాధ ఎంత తెలివైందని అంటే తను ఇంట్లో ఏ పని చేయకుండా ప్రతిదీ రంగన్నతోనే చేపించేది. ఎప్పుడు చూసినా నిద్రపోతూ ఉండేది. ఇంకా తన భర్తకి కొంచెం కూడా విలువనిచ్చేది కాదు. అయినా కానీ రంగన్న ఇలా అనుకుంటూ ఉంటాడు, అయ్యో రాధ నిద్రపోతూ ఉంది, రాధ లేసేలోపు నేను అన్ని పనులు చకచకా చేసేయాలి, లేదంటే రాధ నిద్రలేసిన వెంటనే తనకి నచ్చింది నేను ఏదీ ఇవ్వలేకపోతాను కదా. తను లేచేసరికి తనకి నచ్చిన వంట చేసేసాననుకో, ఇంకా తను తృప్తిగా తింటుంది, ఇదే కదా నాకు కావాల్సింది అని రంగన్న ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇంతలో రాధ లేచి కూర్చొని ఇలా అంటుంది, ఏంటండి నేను చెప్పిన వంటలన్నీ చేశారా? ఇంకా గుర్తుంది కదా, మన బుడ్డోడికి మీరు క్యారియర్ పట్టుకెళ్ళి స్కూల్లో కూడా ఇచ్చి రావాలి. ఆ విషయమన్నా మీకు ఆలోచనలో ఉందా, లేదంటే దాన్ని కూడా మళ్ళీ నేనే గుర్తు చేయాలా అని చెప్పి రాధ తన తెలివితేటలతో అసలు బయట పనిచేయాల్సిన వ్యక్తిని, ఉద్యోగం చేయాల్సిన వ్యక్తిని ఇంట్లోనే పెట్టి అన్ని పనులు చేపిస్తూ ఉంటుంది. ఇంకా రాధనేమో చక్కగా ఆఫీస్ పని చేసుకుంటూ ఉంటుంది వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్తో. అలా రాధ తన భర్తని తన తెలివితేటలతో చెప్పుచేతల్లో పెట్టుకుంది. అయినా కానీ ఈ విషయం అర్థం కాని రంగన్న రాధకి నచ్చిన ప్రతి విషయాన్ని చేస్తూ ఉంటాడు. ఇంకా రాధకి ఏదైనా కావాలి అంటే దాన్ని వెంటనే చేసేస్తాడు రంగన్న. రంగన్న రాధతో ఇలా అంటాడు, రాధా నీకు చపాతీలు ఇష్టం కదా, చపాతీలు చేసేసాను, ఇంకా ఆలు కర్రీ కూడా చేసేసాను, ఇంకా నీకు ఏదైనా ఇష్టం ఉందంటే చెప్పు రాధా చేసేస్తాను. దాని తర్వాత పిల్లల కోసం లంచ్ బాక్స్ కూడా కట్టేశాను నేను, అవి హాట్ బాక్స్లో పెట్టుకొని తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చి రావడమే మిగిలిపోయింది అలా అని చెప్పి రంగన్న అన్ని ఇంటి పనులు చేస్తూ ఉంటాడు. ఇంకా రంగన్న రాధా వాళ్ళ అమ్మా నాన్నలకు కూడా పనిచేస్తూ ఉంటాడు. రాధా వాళ్ళ అమ్మా నాన్న కూడా వాళ్ళ ఇంట్లోనే ఉంటాడు. అలా రంగన్న అత్తయ్య మావయ్య కోసం నేను రాగి సంకటి చేశాను రాధా, ఎందుకంటే వాళ్ళకి షుగర్ అవన్నీ ఉన్నాయి కదా, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి కదా అని చెప్పి అనగానే రాధా, సరే సరే నేను చెప్పిన ప్రతి పని మీరు చేశారని నాకు అర్థమవుతుందిలేండి, దాన్ని మళ్ళీ చెప్పడం ఎందుకు, ఓహో ఇన్ని పనులు నేను చేశాను అని చెప్పి నాకు తెలియాలి అని అనుకుంటున్నారా, అలాంటిదేమీ అవసరం లేదులేండి, మీరు పని చేశారని నేను ఒప్పుకుంటున్నాను కానీ అని రాధ అంటుంది. ఇలా రంగన్న ఇంట్లో ఉన్న ప్రతి పని చేస్తూ ఉంటాడు. పైగా రాధ కొంచెం కూడా సాయం చేయదు రంగన్నకి. అలా ప్రతి పని చేసి చేసి తన